ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. జులై 5న రాబోతున్న అతి భారీ ప్రమాదం, తీవ్ర భయంలో ప్రజలు. అసలు ఏం జరుగుతుంది వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. 2 రోజుల్లో భారీ సునామీ దేశం మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది అంటూ కాలజ్ఞానం. ఈసారి తీవ్ర భయంలో ప్రజలను అయితే చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుందో చూస్తే జపాన్ పక్క భూకంపాలు వణికిస్తున్నాయి. 10 రోజుల్లోనే దాదాపు 900 సార్లు భూమి కంపించింది. దీంతో జనాలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందోనని ప్రాణాలు అరచేతులు పెట్టుకుని బతుకుతున్నారు. రాత్రిపూట కూడా మేల్కొనే ఉంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో బాబా వంగా చెప్పినట్లు ఏదో కీడు సంభవించబోతుందనే ప్రచారం జరుగుతోంది. జులై 5న ఈ దేశంలో భారీ సునామీ వస్తుందని, లక్షల్లో మరణాలు సంభవిస్తాయని హెచ్చరించారు బాబా వంగా. తన పుస్తకం the future ఐసాలో ఈ విషయాన్ని అయితే వివరించారు. జపాన్, ఫిలిప్పీన్ దేశాల మధ్య సముద్ర గర్భంలో భారీ ప్రకంపనలు చెలరేగుతాయని, దీని కారణంగా జపాన్ దేశం మ్యాప్లోనే లేకుండా పోతుందంటూ ఆయన పుస్తకంలో రాసుకొచ్చారు. న్యూ బాబా వంగాగా పేరొందిన రియో టాట్సుకి అంచనాల దరిమిలా పలువురు త్వరలో జపాన్, ఫిలిప్పీన్స్ మధ్య సముద్ర గర్భ విభజన కారణంగా భారీ భూకంపం లేదంటే గనక సునామీ సంభవించవచ్చని చెప్పుకుంటున్నారు. టాట్సుకి అంచనాలకు శాస్త్రీయ ఆధారం లేకపోయినా 2011లో జపాన్లో సంభవించిన తోహాకు భూకంపం, సునామీలు ఆమె గత అంచనాలను నిజం చేశాయని అంటున్నారు. నాటి భూకంపంలో ఏకంగా 18,000 మందికి పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు రియో టాట్సుకి అంచనాలు నిరాధారమని జపాన్ అధికారులు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. కాగా టాట్సుకి అంచనాలను పక్కన పెడితే ప్రభుత్వ టాస్క్ ఫోర్స్ ఇటీవల జపాన్ పసిఫిక్ తీరంలో భారీ భూకంపం సంభవించనున్నదని, దీని కారణంగా 2,98,000 మంది వరకు మరణించే అవకాశం ఉన్నదని కూడా హెచ్చరించింది. గతంలో చెప్పినవి చెప్పినట్లే జరిగాయి అంటున్నారు. 1995లో కోబ్ భూకంపం టాట్సుకి భూకంపాన్ని ముందుగానే ఊహించారు. ఇక 2011 తోహాకు భూకంపం అండ్ సునామీ టాట్సుకి ఈ విపత్తును కూడా ముందుగానే అంచనా వేశారు. నాటి విపత్తులో 22,000కు పైగా మరణాలు సంభవించాయి. దీనిపై టాట్సుకి అంచనా నిజం కావడంతో ఆమెపై జపనీయులకు మరింత నమ్మకం పెరిగింది. అలాగే టాట్సుకి రాసిన పుస్తకం the future ఐసాలో 2020లో వైరస్ జపాన్తో పాటు ప్రపంచాన్ని వణికిస్తుందని చెప్పారు ఆమె. అది కోవిడ్-19 అయినా అక్కడ ప్రజలు ఇప్పటికీ బలంగా నమ్ముతారు. సో ఇప్పుడు అలాగే మరొకసారి జూన్ 5న భారీ సునామీ సంభవిస్తుంది, భారీ భూకంపం అని అయితే కనుక ఆవిడ బుక్లో రాయడం జరిగింది. దీన్ని అయితే కనుక జపాన్ అధికారులు కొట్టిపారేస్తున్నారు.